హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వచ్చేసండి వీడియో హోటల్కి బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. హోటల్కి అయితే వచ్చామండి. Unlimited food. ఈ ఫుడ్ వచ్చేసండి ఇక్కడ చాలా బాగుంది. అన్లిమిటెడ్, ఎంతైనా మనం తినొచ్చు అనమాట. డిఫరెంట్ టైప్స్ అండి. మనకు నచ్చిన ఫుడ్ మనం తింటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్. ఈ టార్టాయిస్ చూడండి, అంటే అట్రాక్టివ్గా అనమాట. చిన్నపిల్లలకు కూడా చూడగానే అందంగా అనిపించడము. ప్రజెంటేషన్ అయితే చాలా బాగుందండి. ఇటు చూడగానే చాలా బాగున్నాయి అన్నమాట. ఫుడ్ విషయానికి వస్తే అండి, వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సూప్. ఆ సూప్ తినడం వల్ల కానీ జీర్ణశక్తి బాగుంటుందంటండి. అందుకే మనము 2 వెరైటీస్ సూప్ అయితే మేము తీసుకున్నాము. ఫుడ్ బాగుంది ఇక్కడ. బర్త్డే సెలబ్రేషన్కి అయితే వచ్చామండి. మీరైతే ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. నేను నచ్చిన ఫుడ్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నానండి. పిల్లలతో పాటు వచ్చామన్నమాట. ఫ్యామిలీ సరదాగా అలా, ఎందుకంటే బర్త్డే సెలబ్రేషన్స్ అంటే ఎప్పుడు రొటీన్గా ఇంట్లోనే చేసుకోవడం కాదు అనేసి పిల్లలు అలా సర్ప్రైజ్గా మాకు ఈ ప్లాన్ అయితే చేశారు. బయటకు వెళ్దాము బర్త్డేకి అనేసి సర్ప్రైజ్ అనమాట. ఈ సూప్ అండి, నేను ఇందాక మీకు చెప్పాను కదా, 2 వెరైటీస్ సూప్ అయితే తీసుకున్నాము. రాగానే ఫస్ట్ సూప్ తాగడం అనమాట. జీర్ణశక్తి బాగుంటుంది అనేసి. మనం తిన్న ఫుడ్ కూడా చక్కగా అరిగిపోతుంది. లైవ్ ఫిష్ అండి. అక్కడ ఫ్రెష్గా మనకు అప్పుడప్పుడే వాళ్ళు మన ముందే ఫ్రై చేసిస్తారు, డీప్ ఫ్రై చేసిస్తారు. రెడీ ఆ డిష్ని మనకు రెడీ చేసిస్తారు వేడివేడిగా. నాకైతే ఇలా నోరు కాలిపోతుంది. తింటే కూడా చాలా టేస్ట్ ఉందండి. పిల్లలు వచ్చేసి వేడివేడిగా తీసుకొచ్చి ఇచ్చారు, మమ్మీ ఇది లైవ్ ఫిష్ అనేసి. ఇక్కడండి హలీం, అసలు మనకు <laughs> సీజనే కాదు అసలు. ఈ రోజులలో హలీం ఎక్కడైనా దొరుకుతుందండి. మంచి హోటల్స్లలో అయితే ఎప్పుడు పడితే అప్పుడు మనకు ఉంటుంది హలీము. చక్కగా హలీం అయితే తినేసామండి.
హలీం తింటా ఉంటే ఆ ఫ్లేవర్స్ మనకి ఇట్లా నోటికి యమ్మీ యమ్మీగా ఉంటాయి కదా. ఇంకా నేను ఎక్కువైతే స్టార్టర్స్ తిన్నానండి. ఇక్కడ వచ్చేసండి ఇందాక లైవ్ ఫిష్ అని చెప్పాను కదా, మళ్ళీ తీసుకొచ్చారు పిల్లలు. తీసుకొస్తే నాకు నచ్చింది కాబట్టి నేను మళ్ళీ ఒకసారి తిన్నాను. ఇంకా నాకు కొంచెం జలుబులాగా ఉండే, కొంచెం నోరంతా చప్పగా ఉంటుంది కదా. బర్త్డే సెలబ్రేషన్స్ అండి. కేక్ కటింగ్ అయితే జరుపుకున్నాం ఇటు హోటల్లో. వాళ్ళు కూడా మనకు మంచిగా క్లాప్స్ కొడుతుంటారు చూడండి, హ్యాపీ బర్త్డే సాంగ్స్. ఇంకా సర్ప్రైజ్ వాళ్ళ డాడీకి అయితే పిల్లలు సర్ప్రైజ్ ఇచ్చారు. ఇంకా తను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. పిల్లలు అలా బయటికి తీసుకెళ్ళడము, బర్త్డే సెలబ్రేషన్స్ బయట జరగడము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే ఇంకొక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందన్నమాట. తనకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ ఏంటో. పిల్లలు పేరెంట్స్ కోసం కూడా వాళ్ళు అట్లా అరేంజ్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాం గిఫ్ట్ ఏముందో. నాకు కూడా తెలియదండి గిఫ్ట్ ఏముందో. అట్లా బయటికి వెళ్దాం బర్త్డేకి అంటే నేను చెప్పాను ఇంట్లోనే చేస్తాను వంట అది అనేసి. అయితే పిల్లలు ఏమన్నారు, అట్లా బయటకు వెళ్దాము అనేసి. లాలీపాప్ అండి, నాకు భలే ఇష్టం లాలీపాప్స్ అయితే. బయటికి వెళ్తా నేను కంపల్సరీ ఆర్డర్ చేయించుకుంటా. పిల్లలు కూడా ఏ ఫుడ్ నచ్చితే ఆ ఫుడ్ తినమని చెప్తారు. ఇక్కడ వచ్చేసి అన్లిమిటెడ్ ఫుడ్ అండి. మనం అన్ని డిషెస్ వెరైటీస్ అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు, తినొచ్చు. ఇంకా నచ్చిన ఫుడ్ ఉంటే నేను సెకండ్ టైం ఆర్డర్ చేస్తాను. ఎందుకంటే మనం ఫస్టే ఎక్కువ వేయించుకొని తినకుండా ఆ ఫుడ్ వేయడం నాకు వేస్ట్ చేయడం అయితే నాకు ఇష్టం ఉండదండి. అందుకనేసి నేను కొంచెం టేస్ట్ చేసిన తర్వాత నచ్చితే ఇంకోసారి సర్వ్ చేయించుకుంటాను అన్నమాట. ఇంకా నేనైతే ప్రతి ఒక్క ఐటెం అండి, నిజంగా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్ని ఐటమ్స్ అయితే నేను ట్రై చేశాను అనమాట. పన్నీర్లో డిఫరెంట్ టైప్స్ అండి, వాళ్ళు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా టేస్టీగా ఉండే పన్నీర్ అయితే. ఇంకా వాళ్ళు చికెన్ అండి, చికెన్ టిక్కా, తందూరి, మటను, ఫ్రాన్స్ చాలా చాలా బాగుండండి. రొయ్యలు కూడా చక్కగా ఇట్లా క్రంచి క్రంచి అండి, తింటా ఉంటే పకోడీలాగా చేసుకొచ్చారనమాట. అది కూడా చాలా బాగుంది.
ఇంకా నేనైతే భలేగా ఎంజాయ్ చేశానండి తింటూ. ఎప్పుడు మనం రొటీన్గా అయితే ఇంట్లో కొన్ని వెరైటీసే చేసుకుంటాం కదా, ఇక్కడ వచ్చేసి నేను ప్రతి ఒక్క ఫ్లేవరు టేస్ట్ చేసి ఇందులో ఏం వేసారు మీరు, ఎలా చేశారని కూడా వాళ్ళని అడుగుతాను. కొందరైతే చెప్తారండి. ఇది అరిటాకు అండి, అరిటాకులో ఫిష్. ఈ అరిటాకు ఫిష్ అయితే చాలా బాగుందండి టేస్ట్. ఇలా తినడం కూడా నేను ఫస్ట్ టైమే అరిటాకులో. ఇది రొయ్యలండి, క్రంచీ క్రంచీగా ఉందని చెప్పా కదా. పకోడీ చాలా బాగుంది, ఈ టేస్ట్ కూడా యమ్మీ యమ్మీగా తింటూ ఎంజాయ్ చేశానండి నేనైతే. ఫుడ్ తినడం కూడా, నేను తినడం కూడా నీట్గా తినేస్తా, ప్లేట్ అంతా వేస్ట్ చేయకుండా తగినంత వేసుకొని తినేస్తానండి. చూడండి నా ప్లేట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ స్టార్టర్సేనండి. నాకు కొన్ని నేమ్స్ అయితే తెలియదు. ఇది పన్నీరు, ఇంకొక వెరైటీ అనమాట పన్నీరు. చిన్నగా దాంట్లో బటరు, కొంచెం ఆరిగానో, రోజ్మేరీ అలాంటివి వేసి కొద్దిగా పెప్పర్ వేసి చేశారు. అది ఆ ఫ్లేవర్స్ కనపడుతున్నాయి అక్కడ, చాలా బాగుంది. నేను వాళ్ళని అడిగి తెలుసుకొని ఆ ఫ్లేవర్స్ నాకైతే నచ్చాయి అనుకునండి. కొన్ని డిషెస్ ఇంటికి వెళ్ళాక నేను ట్రై చేస్తాను ఆ డిషెస్ మళ్ళీ. కానీ వస్తాయండి సేమ్, ఎందుకంటే మన దగ్గర కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి కదా ఇంట్లో. రోజ్మేరీ బయటకు వెళ్ళినప్పుడు నేను తెచ్చుకుంటాను అనమాట. ఇంకా నేనైతే ఈ అరిటాకులో ఫిష్ అండి, మంచిగా చక్కగా బాయిల్ చేసిండ్రు. ఆయిల్ ఉండదు దీంట్లో, చాలా తక్కువ. ఇంకా టేస్ట్ అయితే చేశానండి, చాలా చాలా బాగుంది. ఇట్లా తింటా ఉంటేనే మనకు ఫిష్ అని కూడా తెలియట్లేదు. ఒక రకమైన టేస్ట్ అండి అది. మరి ఏం ఫిషో తెలియదు, కానీ ఫ్లేవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ లాలీపాప్స్ ఫ్యామిలీ చూడండి, అందరూ లాలీపాప్స్ తినడం చాలా బాగున్నాయి. నేను మళ్ళీ పన్నీర్ వేయించుకున్నా, నాకు చాలా నచ్చింది ఈ పన్నీర్ అయితే. ఇంకా ఎందుకంటే ఎప్పుడు వెజ్ నాన్ వెజ్ రెండు టేస్ట్ చేస్తానండి.
లాలీపప్పు పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. హలీం అయితే 2 టైమ్స్ తిన్నాను అనమాట. హలీం బాగా నచ్చింది, అందుకనేసి తినేసా. మీరు ఎక్కడన్నా ఫ్యామిలీతో వెళ్తే కామెంట్ చేయండి, ఏ ఫుడ్ నచ్చుతుంది, ఎలాంటి ఫుడ్ అయితే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలో కామెంట్ చేయండి అండి, ట్రై చేస్తాను నేను. మీకు ఏ వంటకమైనా కానీ మీరు కామెంట్ చేయండి అండి, చేయడానికైతే నేను ట్రై చేస్తాను. నేను ప్రతి ఒక్క ఫుడ్ నేను తిని ఎంజాయ్ చేసి తిన్నప్పుడైతే ఆ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళు ఎట్లా చేశారని అయితే కనుక్కుంటాను అనమాట. ఇంటికి వచ్చి ట్రై చేస్తాను, చాలా బాగా కుదురుతుంది. ఇది ఒక స్వీట్ అండి. ఈ స్వీట్ అయితే నాకు భలేగా నచ్చిందండి. నిజంగా 2 టైమ్స్ తిన్నా నేను, 2 టైమ్స్ తెప్పించుకుని తిన్నానండి. చాలా బాగుంది. ఇట్లా సన్న సేమియా ఉంటుంది కదా, దానిపైన కాళ్ళకన్నేసి మళ్ళీ నెయ్యి, చక్కగా నెయ్యిలో రోస్ట్ చేశారు అది. ఇంకా కనుక్కున్నాను నేను ఈ స్వీట్ ఎలా చేశారని. నెయ్యిలో రోస్ట్ చేసి కాళ్ళకన్ను, ఇంకా పాల మీద మీగడ ఉంటుంది కదండి, వెన్న, లైట్గా షుగర్ అట్లా వేసి రెడీ చేశారు. ఇది చాలా బాగుంది, మంచి ఫ్లేవర్స్ తింటా ఉంటే ఇంకా భలేగా నచ్చింది. ఒక నెస్ట్ ఉంటుంది కదా, ఆ రకంగా అయితే అనిపించింది అనమాట చూడగానే. చాలా యమ్మీ యమ్మీగా అండి. ఎక్కువ షుగర్ లేకుండా ఎవరైనా తినొచ్చు అనమాట ఈ స్వీట్. ఈ స్వీట్ పేరు ఏంటో నాకు తెలియదు కానండి, చాలా చాలా బాగుంది. నేనైతే <laughs> ప్రతి ఒక్క ఫుడ్ ఎంజాయ్ చేశానండి. పానీపూరి కూడా ఉంది ఇక్కడ. నేనైతే పానీపూరి తిననండి. తినే వాళ్ళ కోసం అయితే ఇంకా అక్కడ పిల్లల కోసం అయితే పెట్టారు, చూపిస్తున్నాను మీకైతే. బిర్యానీ ఉందండి. బిర్యానీ అయితే నేను బిర్యానీ జోలికి వెళ్ళలే. రెగ్యులర్గా మన ఇంట్లో బిర్యానీ అయితే తింటాం కాబట్టి ఆ రోజు అయితే నాకు తినాలనిపించలేదు. నేను బిర్యానీ తినలే, మా వాళ్ళు అయితే బిర్యానీ తినేస్తుండ్రు. నేను స్టార్టర్సే ఎక్కువ తిన్నానండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మాకైతే ఇలా జరిగాయండి. పిల్లలు ఏమి ఇచ్చారో మీకు గిఫ్ట్ నేను చెప్పలేదు కదా, ఫోన్ ఇచ్చారనమాట వాళ్ళ డాడీకి. 4-5 ఇయర్స్ బ్యాక్ కొన్న ఫోను బాగా ఓల్డ్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ కొత్త ఫోన్ అయితే పిల్లలు బర్త్డే గిఫ్ట్గా అయితే ఇచ్చారండి.
ఇంకా ఫ్యామిలీతో సరదాగా అలా బయటికి వచ్చేసి ఎంజాయ్ చేస్తామండి. Happy new year. ఈ వీడియో అయితే లేట్ అయిపోయిందండి. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ wish you happy new year అండి. 2026 happy new year, happy new year. ఈ సూప్ అయితే 2 టైమ్స్ అండి, 2 వెరైటీస్ ఉన్నాయి. 2 టైమ్స్ తీసుకున్నా నేను. ఫస్ట్ నాకు ఇష్టం ఉండేది కాదు, కానీ ఆ ఫ్లేవర్స్ టేస్ట్ చేసిన తర్వాత అది నచ్చి మళ్ళీ తెప్పించుకున్నాను అనమాట అండి. Thank you for watching అండి. Thank you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి అండి. వీడియో షేర్ అయితే చేయండి అండి. Thank you for watching. Thank you. Video ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి అండి. Thank you for watching. Thank you.